నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ IT మరియు మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ నలభై మూడవ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నేత గుమ్మడి రాజు యాదవ్ మాట్లాడుతూ, ఏ మంత్రిత్వ శాఖను చేపట్టినా ఆ శాఖకే వన్నె తెస్తూ రాష్ట్ర ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్న నాయకుడు నారా లోకేష్ అని అన్నారు.
ఇంకొంచెం ఇంకొంచెం కాళ్ళు కనిపిస్తున్నాయి.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి అభిమానులు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు వలగమూడిలోని విశాలాక్షి వృద్ధుల ఆశ్రమంలో కేక్ కట్ చేయటం, అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పళ్ళు పంపిణీ చేయటం కార్యక్రమం జరిగింది. మరియు ఈరోజు ఎనలేనటువంటి సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంది. మనం చూస్తూనే ఉన్నాం. భావి తరానికి నేటి నాయకుడిగా మన నారా లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలోనే ఈ యువతంతా కూడా పనిచేసి అతనికి తాతగారి యొక్క తాతగారు అయినటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క ఆశీర్వాదం, వాళ్ళ తండ్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ అంటబట్టి ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో నడిపించేదానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ అతని యొక్క ఆధ్వర్యంలోనే మేమంతా కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజాయాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజాయాదవ్ గారి నాయకత్వం.
నాయకత్వం నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి, రాజేంద్ర నాయకత్వం వర్ధిల్లాలి, రాజేంద్ర నాయకత్వం, రాజేంద్ర నాయకత్వం.